మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి, సండే చేశాను అనమాట. ఇవి ఫిష్ ఫ్రై చేశాను, మా బాబు తెచ్చుకున్నాడు. ప్లస్ ఫిష్ కర్రీ కూడా చేశాను, జీరా రైస్ చేశాను. అలాగే ఈవేళ వచ్చి టాపిక్ వచ్చి భార్యాభర్తలు. మెయిన్ భార్య భర్తను అర్థం చేసుకోకుండా ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయి, అవి రాకుండా భార్య ఎలా జాగ్రత్త పడాలి అన్న విషయాల గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ముందు బాణలు పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసుకుని కాస్తంత పసుపు యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం చేపల ఫిష్ అనేసి చేపల కూర అనేసరికి కాస్తంత పసుపు ఎక్కువే వాడాలి. ముందు నూనె వేసి అందులో పసుపు వేయటం వల్ల ఏమవుతుందంటే మాడిపోకుండా ఉంటుంది అనమాట. కర్రీ అనేది చేప ముక్కలు అనేవి మాడకుండా ఉంటాయి. అదిగో చూడండి, నేనైతే శుభ్రం చేసుకుని చేప ముక్కలు అన్నిటిని శుభ్రం చేసుకుని డైరెక్ట్గా ఫ్రై చేసేస్తాను. మళ్ళీ ఉప్పు కారం అన్నీ వేయకుండా ముందు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. మరీ ఎక్కువ ఆయిల్ వేయవలసిన అవసరం ఏమి ఉండదు. ఇలాగ నాన్ స్టిక్ అయితే మాడిపోకుండా ఉంటాయి. అదే మామూలు పెనం అయితే మాత్రం మాడిపోతుంది. నాన్ స్టిక్లో చేసుకోవడమే బాగుంటుంది అన్నమాట. ఇంకొచ్చి మనం టాపిక్ మాట్లాడుకుందామా. చాలామంది భార్యలు అందరూ అలా ఉండరు, చాలామంది కొద్దిమంది మాత్రమే అక్కడక్కడ ఉంటా ఉంటారు. భర్తని అర్థం చేసుకోరనమాట. మార్నింగ్ మార్నింగ్ అతను లేచి డ్యూటీకి వెళ్ళే టయానికి కాస్త టిఫిన్ చేయరు, ఏమీ అరేంజ్ చేయరు, ఎప్పటికో లేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. చేసి బాగా చూసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. దానికి కారణం ఏంటంటే, నేను ఈ టాపిక్ చెప్పడానికి కారణం కూడా ఉంది ఫ్రెండ్స్. ఎలా అంటే, మేము కింద అద్దెకి ఇచ్చామండి. అందులో ఒక 2 రూముల్లో అద్దెకుంటున్నారన్నమాట ఎవరో. వాళ్ళు వచ్చి <clears throat> బీహారీస్ అనమాట. వాళ్ళు భార్యాభర్తలు అసలు రోజు పెద్ద పెద్ద గొడవలు పడిపోతూ ఉండేవారు అనమాట. అక్కడికి నాకు ఈ విషయం ఏంటో తెలియక నేను కిందకి వెళ్ళి శనగలు అనమాట అండి, ఈ వంట చేస్తూ శనగలు తినమని చూపిస్తున్నాను అనమాట. కర్రీలో వేసి అయితే కాదు, మధ్య మధ్యలో తింటూ పని చేస్తాను. శనగల్లో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళు రోజు గొడవలు పడుతుంటే ఒకసారి వెళ్ళి నేను కేకలేసాను, ఏంటి ఇలా గొడవలు పడితే మా ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోండి, ఖాళీ చేసేయండి అన్నాను అనమాట. అంటే వాళ్ళు ఒక 2 రోజులు కాముగా ఉన్నారు, మళ్ళీ మొదలుపెట్టేశారు. అసలు విషయం ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు, పక్కన అద్దుకున్న వాళ్ళు అన్నారు, వీళ్ళు ఖాళీ చేయించండి, రోజు ఇలాగే దెబ్బలాడుకుని ఏదన్నా అయ్యిందంటే లేనిపోని సమస్యలు అన్నారు. నాకు కూడా ఖాళీ చేయించేద్దామా అనిపించింది. కానీ మనసు అనిపించింది, ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట పాపం. ఆ పిల్లల మొహం చూసి అనిపించింది, ఇలాగే దెబ్బలాడేసుకుంటూ వేరే చోటుకి వెళ్ళినా ఇలాగే దెబ్బలాడుకుంటూ ఉంటారు. అప్పుడు చాలా సమస్యలు వస్తాయి కదా. అలా కాదు, ఏదో వాళ్ళకి పరిష్కారం చెయ్యాలి, ఏదో ఒకటి చెప్పాలి వీళ్ళకని అలాగే ఉంచి అలాగే ఉంచేసాను. ఆమె సహజంగా చాలా మంచిదండి, వచ్చేది పైకి మాట్లాడేది. ఇంతకీ ఏంటంటే అసలు విషయం ఏంటంటే నా ఆవిడకి తెలుగు రాదు, హిందీ రాదు, నాకైతే హిందీ రాదు. అయినా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. తను ఏదో చెప్పింది నాకు అర్థమవుతూ ఉండేది, చెప్పేదాన్ని కానీ క్లియర్గా అర్థమయ్యేది కాదనమాట. మా పాప వచ్చినప్పుడు మా పాపతో మాట్లాడేది, అప్పుడు అర్థమయ్యేది నాకు. మా పాపకి హిందీ వచ్చు. ఓహో ఇది సమస్య అని నాకు అర్థమైంది. మొత్తం సమస్య ఏంటంటే అతను సంపాదించిందంతా వాళ్ళ పుట్టింటికి పంపించేస్తున్నాడు, అదే వాళ్ళ అమ్మ వాళ్ళకి పంపించేస్తున్నాడు అనేసి ఈ అమ్మాయి గొడవ గొడవ చేసేదన్నమాట. అక్కడికి ఇవన్నీ చూసుకుంటూ ఉండేవాడు. ఈమె కూడా ఏదో చిన్న జాబ్ చేస్తూ ఉండేది. మరి తల్లిదండ్రులు చూసుకోడా, ఒక్కడే కొడుకు, మరి తల్లిదండ్రులు చూసుకోకుండా ఎలా అని మనసు కనిపించింది. వాళ్ళకి వెనకాల ఏమీ లేదు కాబట్టి కంపల్సరీ అబ్బాయి పంపించాలి. అది నచ్చకి ఈ అమ్మాయి ఓ గొడవ గొడవ చేస్తుందని అర్థమైంది అనమాట నాకు. అలా కాదు, వీళ్ళు వెళ్ళటం కాదు, వీళ్ళకి ఏదో ఒకటి చెప్పాలని ఒకసారి ఇంకా ఫైనల్లో అలా చూసి చూసి విసుగొచ్చేసింది. ఒకరోజు ఆ అబ్బాయిని పిలిచి చెప్పానమాట, అసలు ఏంటి మీ అమ్మగారి సమస్య ఏంటి, ఎందుకు అలాగ రోజు మీ డాడీ మీద కోపపడుతుందంటే ఆ అబ్బాయి చెప్పాడు మొత్తం. అదే లేచి వంట ప్రొద్దుటే వెళ్ళిపోతాడు అనమాట అతను డ్యూటీకి. ప్రొద్దుటే వెళ్ళిపోతున్న అతనికి కాస్తంత ఏదైనా చేసి పెట్టాలంటే కొంచెం విసుక్కుంటుంది. అలాగే భర్త వాళ్ళకి డబ్బులు పంపించేస్తున్నాడని కొంత గొడవ చేసేస్తుందని చెప్పాడు అనమాట. అప్పుడు నాకు కొంచెం కోపం వచ్చి ఆ అబ్బాయితో చెప్పాను, అవును ఆ అబ్బాయిని ఇలాగే అంటూ ఉంటే మీ డాడీని అతని ప్రాణం విసుకొచ్చి ఆ ఊరు వెళ్ళిపోతాడు, చాలా దూరం అనమాట అండి అక్కడ యూపీ అంటే వాళ్ళది. అప్పుడు మీ పరిస్థితి ఏంటి, మీ అమ్మగారు ఒక్కరు సంపాదించేసి మీకు చదివించగలరా? పిల్లలకు కూడా ఏంటంటే తెలియక తల్లి మాట విని తండ్రిని వీళ్ళు కూడా ఏదో ఒకటి అంటూ ఉండేవారు అనమాట, అమ్మాయి అబ్బాయి అనమాట. దాంతో గొడవలు ఎక్కువైపోయాయి అనమాట. కానీ విషయం ఏంటంటే అతను బాగానే సంపాదిస్తున్నాడు, ప్రొద్దుటే లేచి వెళ్తున్నాడు అనమాట. ఇదిగో నేనైతే అన్నం కూడా పెట్టేసుకున్నానండి సైడ్ని, అంటే జీరా రైస్ చేద్దామని ప్లాన్ అనమాట నాది. ఇదిగో చూడండి ఫిష్ ఫ్రై అయితే అంతా అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కారం వేసేసాను, ధనియాల పొడి కూడా వేసేసాను. మధ్యలో మీకు చెప్పడం మర్చిపోయాను నేను. తర్వాత ఏమో పచ్చిమిరపకాయలు కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అసలు బిర్యానీ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. బిర్యానీ రైస్ అయిపోవడంతో నేను ఇలాగ ఫ్రై చేసేసి పక్కనే నిమ్మకాయ కూడా వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంకా అబ్బాయితో నేను ఏం చెప్పానంటే, ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే మీ పరిస్థితి ఏంటి? మీ అమ్మగారు ఒకరు సంపాదించారు, ఇంకా పిల్లలు చదివించాలి, మీ చెల్లి పెళ్లి చేయాలి, ఇవన్నీ మీ అమ్మగారు చేస్తారా? తర్వాత వచ్చి రేపొద్దున్న నువ్వు సంపాదించాక మీ అమ్మగారు వాళ్ళకి పంపించకపోతే మీ అమ్మ ఊరుకుంటుందా? నువ్వు అర్థమయ్యేలా చెప్పు బాబు. ఆ అబ్బాయి వచ్చి ఇంటర్ ఎన్నో చదువుతున్నాడు అనమాట అండి అనేసి ఆ అబ్బాయితో చెప్పాను. ఆ అమ్మాయికి హిందీ రాదు, మరి చెప్దామంటేనే సమస్యలు అంటే ఎలా ఉంటాయో చెప్తున్నాను. అప్పుడు అబ్బాయి వాళ్ళ అమ్మకి బాగా క్లాస్ పీకాడో ఏంటో కానీ తల్లి పిల్లలిద్దరూ కూడా తల్లికి బాగా చెప్పే ఉంటారండి. చెప్పాక అప్పుడు ఏం చేశానంటే ఈ లోపల ఎదరు పోర్షన్ ఒకటి ఖాళీ అయితే అందులో పంపించేసామన్నమాట. మీరు నమ్మరు, చక్కగా ఉంటున్నారండి ఇప్పుడు. ఆ అబ్బాయి అర్థమయ్యేలా చెప్పేసరికి తల్లికి ఎక్స్ప్లెయిన్ చేసాడనమాట. నేనైతే బాగా కళ్ళకు కట్టినట్టు చెప్పాను అనమాట. అసలు మీ డాడీ వెళ్ళిపోతే మీ పరిస్థితి ఏంటి, రోజు అలాగే విసిగించి ఓ సాధించేస్తూ ఉంటుంది మీ అమ్మగారు. అలా విసుకొచ్చి విసుకొచ్చి ఎటన్నా వెళ్ళిపోయినా ఏంటి మీ పరిస్థితి, ఏదైనా అయ్యానండి మీ పరిస్థితి ఏంటి అని క్లియర్గా అర్థమై చెప్పేసరికి ఆ అబ్బాయి తల్లికి బాగా క్లాస్ పీకాడు అనమాట. ఇంకా ఫిష్ ఫ్రై అయితే అయిపోయిందండి. నేను వేరే కూర కోసం అంటే అందులో తలకాయలు అవి ఉంటాయి కదా, ఫ్రై చేసుకోవడం కుదరదనమాట. అందుకని నేను వాటిని వేరే పులుసు పెడదాము, పులుసులో పెడదాం అనేసి ప్లాన్ చేసి అందులో కొంచెం పసుపు అవి వేసుకున్నాను, కారం కూడా వేసుకున్నాను. అందులో కొంచెం బెండకాయలు, ఉల్లిపాయలు అన్నీ కలగూర్చి పెట్టేస్తాను అనమాట. ప్రత్యేకంగా మళ్ళీ ఆయిల్లో వేయించకుండా ధనియాల పొడి ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ధనియాలు ప్లస్ జీలకర్ర రెండు కలిపేసి నేను మిక్సీ చేసేస్తాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది పూర్వకాలం మా అమ్మమ్మలు నానమ్మలు ఇదే స్టైల్లో వండుకునేవారు అనమాట. అప్పుడు టమాటాలు అసలు వాడేవారు కాదు. మా సైడ్ టమాటాలు వాడితే వాతం అనేసి అసలు టమాటాలే వాడేవారు కాదు. బెండకాయలు అయితే వేసుకునేవాళ్ళం. ఇలా టమాటాలు, బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుని కాస్తంత పులుపు కూడా వేసుకుంటే బాగుంటుంది. అది ఉడికాక వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ శుభ్రంగా కలుపుకొని చక్కగా పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించుకోవాలన్నమాట అండి. తర్వాత ఆ అమ్మాయి అండి చక్కగా మానేసింది. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతాం అనమాట, అస్సలు ఇంత గొడవ అనేది బయటికి రావట్లేదు. అప్పుడు అనిపించింది అనమాట, తనకి తెలియక అలాగే ఉంది. అదే తెలిసి ఎవరొకరు చెప్తేనే కదా ఎవరికైనా ఒక విషయం అనేది అర్థమవుతుంది అని నాకు అర్థమయ్యి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వాళ్ళు చూశాక చాలామంది అలాగే ఉన్నారు. ఎలా అంటే భర్త బయటికి వెళ్ళేటప్పుడు సరైన ఫుడ్ వండి పెట్టరు, పైపచ్చు కాస్త లేటుగా వచ్చినా తిడుతూ ఉంటారు. కాస్త నెమ్మదిగా ఉన్న మగవాళ్ళని మరీ టార్చర్ పెట్టే ఆడవాళ్ళు కూడా ఉన్నారు.
ఏమండి, బయటికి వెళ్ళి మగవాడు కష్టపడి వస్తున్నాడు అంటే మనకు కొంచెం మినిమం రెస్పెక్ట్ అయినా ఇవ్వకపోతే ఎలాగా? సరైన ఫుడ్ కూడా పెట్టాలి. ఎందుకంటే డబ్బు సంపాదించడం అనేది మామూలు విషయం ఏం కాదు. బోల్డ్ రకాల ప్లాన్లు చేసుకోవాలి. ఒక జాబ్ అయినా సరే అందులో బోల్డ్ టెన్షన్స్ ఉంటాయి. బయటికి వెళ్ళి వాళ్ళు నిజంగా చాలా ఫ్యామిలీ కోసం చెప్పాలంటే చాలా కష్టపడి మగాళ్ళు ఉన్నారు. అసలు వెళ్ళకుండా ఇంట్లో కూర్చునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కూడా పక్కన పెట్టేస్తే కష్టపడి మగవాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పులుసు అయితే అయిపోయిందండి. శుభ్రం చింతపండు పులుపు అయితే వేసేసుకున్నాను. నేను జీరా రైస్కి సెట్ చేసుకుంటున్నాను అన్నమాట. మా దొడ్లో అయితే ఉల్లికాడలు పండించుకున్నాను నేను, అంటే ఉల్లిపాయలు పాతుకున్నాను అనమాట. కొంచెం నా వాయిస్ రొంప పట్టిందండి, అందుకే వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది, అందుకే లేట్ చేశాను అనమాట. ప్లస్ కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. ఇదైతే కొన్నానులేండి, మా దొడ్లోదైతే కాదు. ఈ పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు ఇలా నేనైతే కత్తెరతో కట్ చేసుకుంటాను, మీకు తెలుసు కదా. ఆ తర్వాత నాకు అనిపించింది అనమాట, ఏదో ఒక విషయం చెప్పాలి అందరికీ అనే విషయంతో మీకు చెప్తున్నాను. డబ్బు సంపాదించడం అనేది మామూలు విషయం ఏం కాదు. వాళ్ళకి ప్రొద్దుటే లేచి వెళ్ళి వాళ్ళకి చక్కగా వండేసి క్యారేజీలు పెట్టేశారనుకో, తర్వాత ఏదో టైంలో మనం పడుకోవచ్చు. అదే వాళ్ళు అలా కాకుండా బయటికి వెళ్ళేసి ఏదో ఒకటి తినేసారనుకోండి, హెల్త్ అనేది పాడైపోతుంది అనమాట. అందుకని కాస్తంత లేచి క్యారేజీ పెట్టేసి చక్కగా ఇంటి భోజనం పెట్టేసి, చాలామంది అలా పెడతారు కానీ కొద్దిమంది కొంచెం ఇటు ఇటు కింద ఉంటారన్నమాట. వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. టెన్షన్స్ పడుతూ ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఒక పక్క ఫుడ్ ఉండదు, ఇంటికి వచ్చేసరికి విసుగు అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి నువ్వు అది తేలేదు ఇది తేలేదు, ఈ లోపల వాళ్ళు వీళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు ఇవి కొనుక్కున్నారు, వీళ్ళు అవి కొనుక్కున్నారు అన్నాయి, ఇంక చూసుకోండి భర్త మీద పడిపోతారు. భర్త అనేది లోకం అనమాట ఆడదానికి, అంటే ఎక్కడికి వెళ్ళరు <clears throat> మనల్ని వదిలి అనే కదా లోకువ. దాంతో కొంచెం ఎక్కువగా టార్చర్ అనేది పెడుతూ ఉంటారు. ప్రాణం విసుకొచ్చిందనుకోండి, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి అని ఒక్కసారి ఆడవాళ్ళు ఆలోచించుకుని కొంచెం భయంగా ఉండాలి, కొంచెం భయపడుతూ ఉండడానికి ట్రై చేయాలన్నమాట. మినిమం అతనికి వాల్యూ ఇస్తూ సమయానికి ఫుడ్ పెట్టాలి, మంచి పోషకాలు ఉన్న ఫుడ్ పెట్టాలి. పూర్వకాలం అలాగే పెట్టేవారు ఆడవాళ్ళు, చక్కగా ఉండేవారు. కానీ ఈ మధ్యకాలంలో మాత్రం సంపాదిస్తే అది వేరు, ఇద్దరు కలిసి ఏదో చేసుకుంటారో అయిపోతుంది. కాస్త మనుషుల్ని అవి పెట్టుకుని చేయించుకుంటారు. సంపాదించే ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, చక్కగా మనుషుల్ని పెట్టుకుని చేయించుకోవడము, లేదంటే కాస్తంత చేసుకోగలుగుతారు ఇద్దరు. ఏదో అయ్యో ఆమె కూడా కష్టపడుతుంది కదా అని. అలా కాకుండా ఇంటి దగ్గర ఉండే ఆడవాళ్ళు భర్తకి మినిమం కూడా వండి పెట్టకుండా హోటల్ని తెచ్చి వచ్చేటప్పుడు ఒక చిన్న ప్యాకెట్ పెట్టరా అని కూడా అని ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అన్నం ఒకటే వండుతారనమాట. వస్తూ వస్తూ ఫోన్ చేస్తారు, ఏమయ్యో వచ్చేటప్పుడు కాస్త కూర పట్టుకొచ్చేయి. ఇప్పుడు ఏమయ్యో అని కూడా నీలా లేరు, పేరు పెట్టి ఆ పేరు పెట్టి పిలుస్తున్నారు అనమాట. సరే ఏంటి రాజు అనుకో, రాజు వచ్చేటప్పుడు కూర పట్టురా, నాకు చేయటానికి ఖాళీ లేదు అంటే ఇంటి దగ్గర ఉండి వండుకోవటానికి కూడా కష్టమైపోయి బయట నుంచి తెచ్చుకు తినే రోజులు కూడా వచ్చేసాయి. నేను చాలామందిని చూశాను, చూస్తున్నాను. ఓ రకంగా చెప్పాలంటే జాబ్ చేసుకున్న వాళ్ళే కాస్త బెటర్ ఏమో, ఎందుకంటే వాళ్ళు గబగబా మనిషి అనేది పెట్టుకుని కాస్త వండుకుని అందరికీ పెట్టుకుని వెళ్తున్నారు. జాబ్ చేసేవాళ్ళే పర్ఫెక్ట్గా ఉండగలుగుతున్నారు ఒక్కొక్కసారి. ఎందుకంటే వాళ్ళకి జాబ్ చేస్తుంది అందుకే సరిగ్గా చేయట్లేదు, నీకు జాబ్ చేశాక బాగా పని చేయట్లేదు, కొంచెం గర్వం వచ్చేసింది అంటారేమోనని భయమేసి ఎక్కడ జాబ్ మానేయమంటారేమోనని అన్నీ చేసుకుని వెళుతున్నారు. ఎందుకంటే నేను కూడా అంతే, నేను అన్నీ కరెక్ట్గా చేసేసుకునేదాన్ని అనమాట. ఎందుకంటే నువ్వు జాబ్కి వెళ్తూ అన్నీ నెగ్లెక్ట్ చేస్తున్నావు, తిరగబడిపోతున్నావు అంటారేమో అని భయం వేసి అసలు ఏమి అనేదాన్ని కాదు. పైపొచ్చి పెందలాడే లేచి గబగబా అన్నీ అమర్చుకుని పిల్లలకు పెట్టుకుని వెళ్ళేదాన్ని అనమాట. జాబ్ చేస్తూ పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, అందుకే పిల్లలకి ఆరోగ్యం సరిగ్గా బాగుంటలేదు, భర్తకి సరిగ్గా లేదు అంటారని భయపడి నేను ఖచ్చితంగా అన్నీ చేసుకుని వెళ్ళేదాన్ని అనమాట. లేదంటే మానే అంటారని భయం వేసి అనమాట. ఇదిగో చేపల కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. జీరా రైస్ అయితే చేసేసాను. అసలు సూపర్ సూపర్గా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మోటివేషన్ వీడియోలు అనేది ఏదో ఒక రోజుని ఏదో ఒక చిన్న మాట అయినా మనకు ఉపయోగపడుతుందనే విషయంతో నేను వంట చేస్తూ కూడా ఈ మోటివేషన్ వీడియోలు చేస్తున్నాను. భర్తల విషయంలో భార్యలు చాలా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకుంటే అతని ఆరోగ్యం ఏమన్నా అయితే బాధపడేది మనమే. తోడుగా ఉండవలసింది భర్తే. పిల్లలు పెళ్లి చేసి అత్తవారింటికి వెళ్ళిపోతారు, కొడుకులు కూడా ఇప్పుడు ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. భర్తతోనే జీవితం. మరి భర్తను జాగ్రత్తగా చూసుకోగలిగితేనే మనకు తోడు అనేది ఉంటుంది. ఫుడ్ విషయంలో మాత్రం అతనికి మంచి ఫుడ్ పెట్టండి. Thanks for watching.